ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాను భాగం చేసుకోవాలని గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోలీస్ గ్రౌండ్లో పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. ఆయుష్ శాఖతో పాటు యోగా సంస్థలు వివిధ రకాల యోగాసనాలను వేశారు. ప్రతిరోజు యోగా చేయడం ద్వారా శారీరక బలంతో పాటు మానసికంగా కూడా బలంగా ఉంటారని పేర్కొన్నారు. యోగా ఒక దివ్య ఔషధమని, మనిషి నిత్య ఆనందానికి యోగా ఒక వరమన్నారు. ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్కరూ మానసిక ఆందోళనకు గురవుతున్న తరుణంలో తమను తాము కాపాడుకోవడానికి యోగా యోగాభ్యాసన ప్రక్రియ అద్భుతంగా ఉపయోగపడుతుందని తెలిపారు. యోగా దినోత్సవంలో కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా ఎస్పీ అద్నాన్ నయాం అస్మి, జిల్లా రెవెన్యూ అధికారి చంద్రశేఖర్, అడిషనల్ ఎస్పీలు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కడ ఎక్కడా చేయలేదు. ఈవెన్ మలేషియా ఎస్పీ గారు నాకు వచ్చినప్పుడు నువ్వు ఎవరితో కలెక్టర్ గారు కలెక్టర్ గారు మినిస్టర్ గారు. అలాగే మద్దాల చింతయ్య గారు చింతయ్య గారు గౌరవ కలెక్టర్ గారు చేయించిన తర్వాత మనం తర్వాత ధ్యాన పద్ధతిలోకి వెళ్ళిపోతాం. చేయించిన
కానించడానికి ప్రయత్నం చేద్దాం. మోకాళ్ళ దగ్గర బెండు లేకుండా స్ట్రైట్ గా, స్టిఫ్ గా, రెండు మోకాళ్ళు, రెండు అరచేతులు స్ట్రైట్.
చాలా వేగవంతంగా మంత్రి గారు చేశారు.
ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్స్ లో ఈరోజు ఉదయం యోగా దినోత్సవాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ఉన్నతాధికారులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. యోగా యొక్క ప్రాధాన్యత రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత జూన్ ఇరవై ఒకటో తారీఖుని ఇంటర్నేషనల్ యోగా డేగా ఆ రోజున యునైటెడ్ నేషన్స్ లో ఆ రోజున దానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం యోగా డే చేసుకోవడం అనేది అవసరం. ఎందుకంటే అనాథగా వస్తున్నటువంటి యోగా వల్ల అటు శారీరక, మానసిక ఎక్సర్సైజ్ కూడా జరుగుతుంది కాబట్టి దానివల్ల ఆరోగ్యం అలాగే సమస్యలు లేకుండా ఉంటారు. మచిలీపట్నంలో ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్స్ లో ఈరోజు.